Hit man Rohit Sharma తన సూపర్ బ్యాటింగ్ తో 3 రికార్డులు క్రియేట్ చేశాడు. అవును బాస్, శ్రీలంకతో ఫస్ట్ ఓడిఐలో మెరుపు వేగంతో హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు రోహిత్. తన 58 పరుగుల ఇన్నింగ్స్ లో 3 సిక్స్లు, 7 ఫోర్లు కూడా ఉన్నాయి. ఇక ఈ కిర్రాక్ ఇన్నింగ్స్ తో రికార్డుల మోత మోగించేశాడు. అందులో ఫస్ట్ వన్, ఇంటర్నేషనల్ క్రికెట్ లో యాజ్ ఎ కెప్టెన్ గా అత్యధిక సిక్స్లు కొట్టిన వరల్డ్ రికార్డ్ ఇప్పుడు హిట్ మ్యాన్ ఖాతాలోకి చేరింది. అవును, ఇంతకుముందు ఈ record England captain Eoin Morgan పేరిట ఉండేది. మోర్గాన్ కెప్టెన్ గా 180 ఇన్నింగ్స్ లో 233 సిక్సర్లు బాదాడు. ఇక ఇప్పుడు రోహిత్ జస్ట్ 134 ఇన్నింగ్స్ లోనే 234 సిక్సర్లు బాది మోర్గాన్ రికార్డ్ని బద్దలు కొట్టేశాడు. అలాగే రోహిత్ ఇంటర్నేషనల్ క్రికెట్ లో 15,000 రన్స్ పూర్తి చేసుకున్న రెండవ ఓపెనర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. ఈ లిస్ట్ లో నెంబర్ 1 ప్లేస్ లో ఉన్నాడు god of cricket Sachin Tendulkar. Sachin 331 innings లోనే ఈ రికార్డ్ క్రియేట్ చేయగా రోహిత్ 352 ఇన్నింగ్స్ తీసుకున్నాడు. ఇక మరో సూపర్ రికార్డ్ ఏంటో తెలుసా? ఫస్ట్ 10 ఓవర్స్ లోనే ఎక్కువ హాఫ్ సెంచరీలు బాదిన రెండవ ఇండియన్ క్రికెటర్ గా చరిత్ర సృష్టించాడు రోహిత్. రోహిత్ ఫస్ట్ 10 ఓవర్స్ లోనే 3 హాఫ్ సెంచరీలు చేశాడు. ఇక ఈ రికార్డులో నెంబర్ 1 స్థానంలో ఉన్నది ఎవరో మీరు గెస్ చేయగలరా? అది ఎవరో కాదు boss, daring dashing opener Virender Sehwag. Sehwag మొదటి 10 ఓవర్లలోపే ఏకంగా 7 సార్లు హాఫ్ సెంచరీలు బాధేశాడు. ఇలా హిట్ మ్యాన్ Rohit Sharma ఒకే ఇన్నింగ్స్ తో 3 అతి పెద్ద రికార్డులు క్రియేట్ చేశాడు. మరి ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చితే బాస్, ప్లీజ్ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా.